Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికల ప్రక్రియలో మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలి. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగేందుకు ప్రచార సందర్భంలో ఖచ్చితంగా ముందస్తు అనుమతి ఉండాలని, ఇంటింటి ప్రచారం కోసం సమగ్ర రూట్ మ్యాప్ ఇవ్వాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. బుధవారం ఉదయం కలెక్టర్ ఛాంబర్లో రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ ఇంటింటి ప్రచారం కోసం సంబంధిత జిల్లా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ అధికారి నుంచి అనుమతి తీసుకోవడం తప్పనిసరి అని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, రాజకీయ పార్టీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అనుకోండి, హండ్రెడ్ రూపీస్ చలానా కట్టాలి. సో అవన్నీ కూడా అంటే ఇంకా మనకి ఏంటి అంటే మీరు నేర్చుకోవడం, మీరు మీరు కూడా నేర్చుకోవడానికి టైం వచ్చింది మనకి ఫోర్త్ ఫేజ్కి వెళ్ళిపోయి. సో అందరూ జాగ్రత్తగా చూసుకొని అప్లికేషన్స్ పెట్టుకోవాలి. డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కూడా కంపల్సరీగా పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు అర్బన్లో తీసుకున్నారు, కొంతమంది ఇక్కడ నిడదవోలులో కూడా పెట్టారు, ఇంకా కొన్ని నియోజకవర్గాల్లో పెట్టలేదు. సో ఎవరెవరు డోర్ టు డోర్ పర్మిషన్ కావాలో పెట్టుకోవాలి. అండ్ ఇంటింటి ప్రచారంలో మీరు ప్రతి ఇప్పుడు ఏం చేస్తున్నారు, మేము ఇరవై ఐదు రోజులు చేస్తామని పర్మిషన్ తీసుకుంటున్నారు. బట్ ప్రతి వారం కూడా రూట్ ప్లాన్ ఇవ్వాలి, రూట్ మ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు ఏమవుతుంది, మీరు ఒక పార్టీ వాళ్ళు మాకు పెట్టారనుకోండి, ఇంకో పార్టీ వాళ్ళు కూడా పెట్టినప్పుడు ఇద్దరు ఒకే రూట్లో వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాది, because law and order situation అనేది చూసుకోవాలి. సో దానికన్నా మీకు మీరు ఎవ్రీ వీక్ మీ రూట్ మ్యాప్ ఇస్తే దాన్ని బట్టి పోలీస్ వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు, మీరు ఈ రూట్ కాదు ఈ రూట్.
ఇంటింటి క్యాంపెయిన్కి అలాగే కరపత్రాల క్యాంపెయిన్కి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్లో పర్మిషన్ తీసుకోవాలని లేదు. గతంలో మనకు లేదు, రీసెంట్గా.